రైట్, తెలంగాణలో రాజకీయం హైటెన్షన్ రేపుతుంది. బీఆర్ఎస్ నేత కౌశిక్ రెడ్డి అరెకపూడి గాంధీల వివాదంతో తాజాగా మరో ట్విస్ట్ ఇచ్చారు పోలీసులు. B R S senior leader Siddipet M L A Harish రావును అరెస్ట్ చేశారు. ఆయనతో పాటు మరికొంతమంది బీఆర్ఎస్ నేతలను కూడా అదుపులోకి తీసుకున్నారు. ఇక అనంతరం వారందరినీ శంషాబాద్ పిఎస్ కు తరలించారు. కాగా తమ పార్టీ నేత కౌశిక్ రెడ్డి ఇంటిపై దాడి చేసిన అరెకపూడి గాంధీని వెంటనే అరెస్టు చేయాలని, లేకపోతే కోర్టుకు వెళతామంటూ Harish Rao సైబరాబాద్ సిపి ఆఫీస్ ముందు ఆందోళనకు దిగారు. అలాగే ఆయనపై హత్యాయత్నం కేసు పెట్టాలంటూ డిమాండ్ చేస్తూ అనుచరులతో కలిసి నినాదాలు చేశారు. ఈ క్రమంలోనే సిపి ఆఫీస్ దగ్గర ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. ఈ క్రమంలో పరిస్థితి చేయి దాటకూడదనే ఉద్దేశంతో పోలీసులు Harish Rao ను ఆయన అనుచరులను అదుపులోకి తీసుకున్నట్లుగా పోలీసులు తెలిపారు.
ఇది ఎక్కడి ప్రజాస్వామ్యం అని నేను అడుగుతా ఉన్నాను. కేసు పెట్టమని అడిగాం, కానీ మమ్మల్ని అరెస్ట్ చేస్తున్నారు. ఇది ఎక్కడి ప్రజాస్వామ్యం అని నేను అడుగుతా ఉన్నాను. కేసు పెట్టమని అడిగాం, కానీ మమ్మల్ని అరెస్ట్ చేస్తున్నారు. ఇది ఎక్కడి ప్రజాస్వామ్యం అని నేను అడుగుతా ఉన్నాను. కేసు పెట్టమని అడిగాం, కానీ మమ్మల్ని అరెస్ట్ చేస్తున్నారు. ఇది ఎక్కడి ప్రజాస్వామ్యం అని నేను అడుగుతా ఉన్నాను. కేసు పెట్టమని అడిగాం, కానీ మమ్మల్ని అరెస్ట్ చేస్తున్నారు. ఇది ఎక్కడి ప్రజాస్వామ్యం అని నేను అడుగుతా ఉన్నాను. కేసు పెట్టమని అడిగాం, కానీ మమ్మల్ని అరెస్ట్ చేస్తున్నారు. ఇది ఎక్కడి ప్రజాస్వామ్యం అని నేను అడుగుతా ఉన్నాను. కేసు పెట్టమని అడిగాం, కానీ మమ్మల్ని
తెలంగాణలో రాజకీయం హైటెన్షన్ రేపుతుంది. బీఆర్ఎస్ నేత కౌశిక్ రెడ్డి అరెకపూడి గాంధీల వివాదంతో తాజాగా మరో ట్విస్ట్ ఇచ్చారు పోలీసులు. B R S senior leader Siddipet M L A Harish రావును అరెస్ట్ చేశారు. ఆయనతో పాటు మరికొంతమంది బీఆర్ఎస్ నేతలను కూడా అదుపులోకి తీసుకున్నారు. ఇక అనంతరం వారందరినీ శంషాబాద్ పిఎస్ కు తరలించారు. కాగా తమ పార్టీ నేత కౌశిక్ రెడ్డి ఇంటిపై దాడి చేసిన అరెకపూడి గాంధీని వెంటనే అరెస్టు చేయాలని, లేకపోతే కోర్టుకు వెళతామంటూ Harish Rao సైబరాబాద్ సిపి ఆఫీస్ ముందు ఆందోళనకు దిగారు. అలాగే ఆయనపై హత్యాయత్నం కేసు పెట్టాలని డిమాండ్ చేస్తూ అనుచరులతో కలిసి నినాదాలు చేశారు. ఈ క్రమంలోనే సిపి ఆఫీస్ దగ్గర ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. ఈ క్రమంలోనే పరిస్థితి చేయి దాటకూడదనే ఉద్దేశంతో పోలీసులు Harish Rao ను అటు ఆయన అనుచరులను అదుపులోకి తీసుకున్నట్లుగా పోలీసులు తెలిపారు.
కేసు పెట్టమని అడిగాం, కానీ మమ్మల్ని అరెస్ట్ చేస్తున్నారు. ఇది ఎక్కడి ప్రజాస్వామ్యం అని నేను అడుగుతా ఉన్నాను. కేసు పెట్టమని అడిగాం, కానీ మమ్మల్ని అరెస్ట్ చేస్తున్నారు. ఇది ఎక్కడి ప్రజాస్వామ్యం అని నేను అడుగుతా ఉన్నాను. కేసు పెట్టమని అడిగాం, కానీ మమ్మల్ని అరెస్ట్ చేస్తున్నారు. ఇది ఎక్కడి ప్రజాస్వామ్యం అని నేను అడుగుతా ఉన్నాను.
కేసు పెట్టమని అడిగాం, కానీ మమ్మల్ని అరెస్ట్ చేస్తున్నారు. ఇది ఎక్కడి ప్రజాస్వామ్యం అని నేను అడుగుతా ఉన్నాను. దాడి చేసిన వారి మీద కేసు పెట్టమని అడిగాం, కానీ మమ్మల్ని అరెస్ట్ చేస్తున్నారు. ఇది ఎక్కడి ప్రజాస్వామ్యం అని నేను అడుగుతా ఉన్నాను.